ఇప్పుడు మనము దేవుని పిల్లలం అంటే మనము ఎలా ఉండాలి అన్నారు కదా ఇందాక, మేము అందరం దేవుని పిల్లలం అండి అని. మనం ఎలా ఉండాలో చెప్పండి. చెప్పరు, ఇలాంటి అస్సలు చెప్పరు. మనం ఎలా ఉండాలా? ఇందాక మీరే అన్నారు, బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు అంటే అలా ఉంటారండి, ఇలా ఉంటారండి, పేదోళ్ళ పిల్లలు అయితే ఇలా ఉంటారండి, అలా ఉంటారండి అని. మరి ఇప్పుడు మనం దేవుని పిల్లలు అంటున్నాం కదా, మనం ఎలా ఉండాలా? దేవుడి బిడ్డల్లాగే ఉండాలా? మీరు మంచి సమాధానాలు ఇస్తారు. డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళలాగే ఉంటారట, పేదోళ్ళు లేనట్టుగానే ఉంటారట, దేవుని పిల్లలు దేవుని పిల్లల్లాగే ఉండాలట. ఎలాగా? అదే ఎలాగా దేవుని పిల్లల్లాగే ఉండాలి. ఎలాగా? దీనస్థితి, తగ్గించుకునే మనసు, సాత్వికము. చెప్పండి, మీరే చెప్పాలి. దేవుని పిల్లలు అంటే ఎలా ఉండాలా? దేవుని ప్రేమను చూపించాలా? ఇప్పుడు ఏవో కొన్ని చెప్పాం కదా మనం, ఉన్నాయా? చెప్పడం కాదు, ఉన్నాయా మన దగ్గర? మరి ఎలా దేవుని పిల్లలం అవుతాం? పేరుకు మాత్రం నేను దేవుని పిల్లండి, కానీ మన దగ్గర దేవుని యొక్క లక్షణాలు లేవండి. ఎట్లా అవుతామండి దేవుని పిల్లలు? అవుతామా?